ఓం శ్రీమాత్రే నమః. ఓం నమో విఘ్నేశ్వరాయ నమః. ఇది వినాయకుడి దండండి. వినాయకుడికి రోజు పువ్వులు సమర్పిస్తాము, అలాగే దండ తీసి దండ వేస్తూ ఉంటాం. మరి నిన్న వేసిన దండ ఉంటే ఈరోజు తీసేసామనుకోండి, అది నిర్మాల్యం. పువ్వులైనా సరే మరి దండైనా సరే. అప్పుడు నిన్న నిన్న వేసాం కదా, ఈవేళ తీసేశారు కదా, చక్కగా తెచ్చుకుని మనం గుమ్మానికి కట్టుకోవచ్చు, అలానే ఇంట్లో అయినా పెట్టుకోవచ్చు. దేవుడి దగ్గర ఒక రోజంతా మరి నిద్రించినాయి కదా, నిన్న పెట్టింది ఈరోజు పగలు రాత్రి కూడా దేవుడి దగ్గర చక్కగా మరి ఉన్నాయి ఆ పువ్వులు. ఎన్నో కొన్ని శక్తులు వస్తాయి ఆ పువ్వులకి. మనం తీసేటప్పుడు నిర్మాణ్యాలుగా తీసేస్తూ ఉంటాం. అవి శిరసన ధరించి ఒక్కసారి దేవుడి దగ్గర పువ్వులు తీసినప్పుడు శిరస్సు మీద ఇలా పెట్టుకుని అప్పుడు మాత్రం వేరే ప్లేట్లో వేయాలి. అప్పుడు అందులోకి వచ్చిన శక్తులు మనకి లభిస్తాయి. పెద్దలు చెప్పిందే ఇది. మరి ఇలాగా పెద్ద పెద్ద గుళ్ళోని దండలేస్తారు కదా, గుళ్ళు ఉంటేనే అదేనంటే గుడి దగ్గర ఆ దండలో ఇస్తూ ఉంటారు మనకి దర్శనానికి వెళ్ళినప్పుడు. అది వచ్చేటప్పుడు చాలామంది బయట చెట్లు ఉంటేనో లేకపోతే గోడ మీదో పెట్టేసి వెళ్ళిపోతూ ఉంటారు. అది మనకి ప్రసాదంగా లభించింది. దేవుడి దగ్గర ఒక రోజంతా ఉన్నా, ఒక గంట అయినా ఉన్నా, ఒక పది నిమిషాలు ఉన్నా అది దేవుడి దగ్గర నుంచి మన దగ్గరకు వచ్చిందంటే మహాప్రసాదంగా స్వీకరించాలి. దాన్ని ఇంటికి తెచ్చుకోవాలి మనం. అంతే తప్ప మనం ఇచ్చారు కదా, మనం బయటకు వచ్చాం గుళ్ళో నుంచి, మనం ఎక్కడన్నా పెట్టేసి వెళ్ళిపోదాం అనుకుంటారు. కాదండి, ఎప్పుడు కూడా మనకి ఈరోజు అంటే నేను దండ మా పందిట్లో వినాయకుడికి మరి వైజాగ్ నుంచి పంపించారంట ఈ దండ. చక్కగా మరి ఆయనకి ధరించారు. మర్నాడు తీసినప్పుడు ఈ దండ మీరు పట్టుకెళ్ళండి అని ఇచ్చారు. గుడి దగ్గర ఏదో కొంచెం మనం ఉండి చూసి చక్కబెడతాం కాబట్టి. అయితే మరి అలానే పువ్వులు ఇస్తారు కదండి. ఇప్పుడు దండ లభించింది తెచ్చుకున్నాను నేను. పువ్వులు మనకి శతగోపం నెత్తి మీద పెట్టి మనల్ని ఆశీర్వదించినప్పుడు చేతిలో పువ్వులు పెడతారు. అవి కూడా చాలామంది ఇలా ఇలాగ అనుకుని ఈశ్వరుడు గుళ్ళు అయితే నంది మీద పెట్టేస్తారు. మరి వేరే వేరే గుడి అయితే చాలామంది కొంచెం అదేనండి, మరి బయటకు వచ్చిన తర్వాత గుమ్మం బయట ఎక్కడ దుక్కుని పెట్టేస్తూ ఉంటారు. అలాగా కాదండి, కళ్ళనద్దుకుని ఆడవారు తలలో పెట్టుకోవాలి, మగవారు జేబులో పెట్టుకోవాలి. మన ఇంటి వరకు తెచ్చుకోవాలి. ఆ పువ్వు తలలో పెట్టుకుంటే పడిపోతుంది అనుకుంటే చక్కగా పరసున్న పర్సులో పెట్టుకోవాలి. ఎందుకంటే అసలైన ప్రసాదం అదేనండి. తెలియదు చాలామందికి. దేవుడు ఆశీర్వాదంగా మనకి పువ్వు లభించింది కాబట్టి తెచ్చుకోవాలి, ఇంట్లో పెట్టుకోవాలి. అలాగా మరి మాకు ఇక్కడ గనుకమ్మ అమ్మవారు ఉంటుందన్నమాట. ఆ అమ్మవారికి కూడా పెద్ద పెద్ద దండలు అప్పుడప్పుడు వేస్తూ ఉంటారు శుక్రవారం అయ్యని. అలాంటప్పుడు తెచ్చి ఆ గుడిని చక్కగా చూసుకుని అమ్మవారికి చీర కట్టడం, అమ్మగా అమ్మవారిని అలంకరించడం అవన్నీ వాళ్ళు గుడికి సంబంధించిన వాళ్ళు ఉంటారనమాట అండి. చక్కగా అంటే వాళ్ళ ఇంటి ఆడపడుచు అన్నమాట అండి ఆవిడ.
చక్కగా అమ్మాయి చీర కట్టడం చాలా బాగా కడుతుంది. అలా దండ అయ్యి తెచ్చుకుని గుమ్మానికి అయ్యి కట్టుకుంటుంది. నన్ను కూడా చిన్నమ్మగారు పట్టుకెళ్ళండి అని ఇస్తుంది. నేను అడిగితే ఏది కాదని అన్నది, అడగకుండానే పట్టుకెళ్ళమంటది అనుకోండి. ఈరోజు వినాయకుడి దండ కూడా మీకు ఇష్టం కదా, వినాయకుడిది మీరు పట్టుకెళ్ళండి అని. అదిగోనండి వినాయకుడికి మనం నిలబెట్టిన రోజు పంచి కట్టి కూర్చోబె నిలబెడతారు కదా, అది తొమ్మిది రోజులు పూజలు అందుకున్నాడు. మరి నిన్న ఊరేగింపు జరిగింది, అప్పుడు తీసేస్తారన్నమాట. ఆ పంచి కూడా నాకే ఇచ్చారండి. అది మా చిన్నల్లుడికి ఇస్తారన్నమాట. చక్కగా ఆయనకంటే చాలా ఇష్టం ఇలాంటివి అంటే, నాకులాగా ఇష్టపడిపోతాడు. పంచి టవలు, దానికి కండవా కూడా ఉందండి. అది తీసుకున్నాం దేవుడి తెచ్చుకున్నామంటే సరిపోదు, తెచ్చుకున్నదే చాలా భద్రంగా బంగారం డబ్బు ఎంత బాగా చూసుకుంటాము, ఎంత బాగా దాచుకుంటాము అంతేలాగా మరి దాచుకోవాలి. ఇప్పుడు పువ్వులా అంటారు కదా, ఈ పువ్వులు చక్కగా వాడిపోయిన తర్వాత మగ్గబెట్టేసి మొక్కలకి వేసేస్తాను చక్కగా. మన నాకు వినాయకుడు ఇచ్చిన ప్రసాదం కదండి, అందులో చూడండి మెరుస్తూ ఏ బాల్ ఉన్నాయి కదా, అవన్నీ తీసామనుకోండి దేవుడి దగ్గరికి ఏదో రకంగా దండల కింద అలాగే ఇలాగా మప్పుకుంటాం. అప్పుడు వినాయకుడు దండలో పూసలు ఇయ్యి అని మనకు గుర్తుకొస్తూ ఉంటుంది కదా. అయితే ఇప్పుడు పంచి గురించి చెప్తాను. పంచి తీ తీసుకొచ్చాం కదా, ఆ పంచి మగవారు పూజలు చేస్తారు కదండి. ఇప్పుడు అలాగే వినాయక చవితి వచ్చిన నోములు అవి చేసినప్పుడు మగవారు కూడా చేస్తారు. గుళ్ళోకి వెళ్ళినా అలాంటప్పుడు మాత్రం కట్టుకోవాలి. కట్టుకుని మళ్ళీ వచ్చిన తర్వాత జాగ్రత్తగా ఇప్పేసి మళ్ళీ ఉతికేసి ఆరేసి మడత పెట్టేసి బంగారం అది ఎలాగ ఉప్పుడుగా దాచుకుంటామో అలా దాచుకోవాలి. అది వినాయకుడు ఒంటి మీద మరి తొమ్మిది రోజులు ఉందండి చక్కగా. అలాంటి ప్రసాదం లభించాలంటే ఎంతో పుణ్యం చేసుకుని ఉండాలి. కానీ మా అల్లుడు, నా చిన్నల్లుడు అన్నయ్య గారు అబ్బాయే, మరి తను లడ్డూ పాడదామనుకున్నాడంట. రెండు మూడు చోట్ల అవ్వలేదంట. పాపము చాలా ఫీల్ అయ్యాడంట. మా పాప చెప్పింది, అమ్మ ఇలాగా పాడదాం అనుకున్నారు అవ్వలేదు అని. అయ్యో అనుకున్నాను. అయితే పంచి లభించింది, అయితే ఆయనకి ఇచ్చేద్దాము అనుకుని నా మనసు కనిపించింది. చూసారా, తను ఆశపడ్డాడు, భగవంతుడిది ఏదో ఒకటి నాకు ప్రసాదంగా వస్తే బాగున్ను అనుకున్నాడు. ఆ భగవంతుడు అది ఎంతో ఎన్నో కా ఎంతో కాలం ఉండిపోయే ప్రసాదం ఇచ్చేసాడు. చూసారా, పంచి చాలా పెద్ద పంచండి, మడత పెట్టేశాను నేనైతే. పిండనైనా పిండనండి, అన్నీ వాళ్ళే చేసుకుంటారు, పంపించేస్తాను చక్కగా. చూసారు కదా, దేవుడి ప్రసాదం మాకు ఇలా లభించింది. ప్రసాదం అంటే మనకి ఏదో ఇంత తినేసేది అనే కాదండి, ఒక పుష్పం కూడా మనకు ప్రసాదమే. దేవుడి పాదాల దగ్గర నుంచి ఏది చిన్న తెచ్చుకున్నా మనకి గొప్ప ప్రసాదం, దేవుడి ఆశీర్వాదంతో మనకు లభిస్తుంది. అది మాత్రం అనుకోవాలి. ప్రసాదం పెడితే తింటాడా దేవుడు మన కోసమే అని చాలామంది కూడా అంటూ ఉంటారండి. మనమే తింటాం కదా అని కొందరు అంటూ ఉంటారు. అలా అనొద్దండి. ఎందుకు అంటే మరి శ్రీకృష్ణుడికి నైవేద్యాలు పెట్టిన పెట్టే ముందు పెట్టిన తర్వాత కూడా తూకం వేస్తే పెట్టిన తర్ తర్వాత పావు కేజీ ప్రసాదం తగ్గిందంట. మరి దేవుడు ఆరగించకపోతే మరి ఏమైందంటారు?
కానీ దేవుడికని చేసి ప్రసాదం మనం చెల్లించిన తర్వాత ఆ ప్రసాదం నిజంగా రుచి రెట్టింపు అవుతుందండి. గమనించి చూడండి, నమ్మకంతో పాటించి చూడండి, దాన్ని ఏంటి అనేది శ్రద్ధాభక్తులతో భావించి చూడండి. ఎప్పుడు కూడా దేవుడు ఉన్నాడో అని నమ్మి మనం ఉంటే ఉండి తీరతాడో, మనకి చేస్తాడో అనుకుంటే చేసి తీరతాడో భగవంతుడు. తప్పనిసరిగా మనం దైవం ఉన్నదని నమ్మాలి. నమ్మి మనం ఏదైనా మంచి పనులు చేయాలి. అందులోనే దైవం ఉంటుందండి. దేవుడు ఉంటాడో. నేను తడబడినా ఏమనుకోకండి, పెద్దదాన్ని కదా, తెలిసిన విషయం మీకు చెప్పాలని. ఇంత పెద్ద దండ మీరు ఎలా తెచ్చుకున్నారండి అంటారా? ఒక రెండిళ్ళు దాటిన తర్వాత అనుకోండి వాళ్ళ ఇల్లు. అయితే వాళ్ళ అబ్బాయి బండి మీద పట్టుకొచ్చి ఇచ్చాడు. నాకు మనవడవుతాడు. వాళ్ళ అమ్మాయి నన్ను చిన్నమ్మగారు అంటది. నాకు మాకు రిలేషనే వాళ్ళు. అయితే ఆ అమ్మాయి ఆంటీ అంటాడే కానీ అమ్మమ్మ అనడు. పట్టుకొచ్చి గుమ్మం దగ్గర ఇచ్చాడు. ఇంట్లోకి తేవటం కష్టమైంది. చాలా పెద్ద దండ. ఇంత దండ సమర్పించాలి అంటే చాలా డబ్బులు అవుతాయి. మహానుభావులు ఎవరు సమర్పించారో కానీ ఆ వినాయకుడు ఆశీస్సులు వాళ్ళకి నిండు ఉండాలని నేను కోరుకుంటున్నానండి. మీకు ఇలాగా వినాయకుడనే కాదు, ఏదన్నా గుడికి వెళ్ళినప్పుడు ఇలా ప్రసాదంగా లభించి నీ కళ్ళద్దుకుని తెచ్చుకుని ఇంట్లో పెట్టుకోండి. దుష్ట దుష్టశక్తులు రావు, భూతాలు పిశాసులు రావు. చెడి ఆలోచనలతో మనల్ని చూస్తే ఆ దిష్టి మనకు తగలదు. దేవుడు అనుగ్రహం మనకు నిండుగా ఉంటుంది. అందుకు చాలా రక్షించబడతాము మనం. అందుకు దేవుడిది ఏదైనా కూడా చూడండి, తులసి దళాలు ఇస్తారు కదా, అవి కూడా చాలామంది హ్యాండ్ బ్యాగ్లోని జేబులోని పెట్టుకుంటారు. మరి అలాగే బిలవాలు ఇస్తారు శివుడి గుళ్ళో, మరి మారేటి బిలవాలు, అవి కూడా తెచ్చుకోవాలి. అవి అలా జేబులో పెట్టుకోవడం వల్ల ఎంతో ఆరోగ్యదాయకం, ఎంతో మనకి శుభదాయకం. చూసారా, చెబుతూ ఉంటే ఇంకా అలా చెబుతూ ఉంటానండి. చూసారు కదా, ఆయన పంచి, ఆయన దండ, పెద్ద దండ. ఈ దండను మీకు ఇప్పు చూపి అది పొడిగిగా వేసి చూపిస్తాను. ఇదిగోనండి చక్కగా చూసారా, ఈ జిమకాణ ఎంత ఉందో అంత పొడుగు ఉన్నది. చూసారా, ఇది చాలా పెద్ద దండ అండి, చాలా లావుగా ఉన్నదన్నమాట. చాలా బాగా ఉందండి దండ. అంటే ఇంకా పెద్దవి ఉంటాయి, ఇంకా బాగా ఉంటాయి. కానీ మా వినాయకుడికి ఇంత గొప్ప దండ మరి సమర్పించారు కాబట్టి వాళ్ళకి వినాయకుడు ఆశీస్సులు నిండుగా ఉండాలని కోరుకుంటున్నానండి. చూసారా, నచ్చిందా మరి? నా ఒక్క వీడియో నచ్చుతుందనే అనుకుంటున్నానండి. చూశారు కాబట్టి, వినాయకుడి గురించి చెప్పాను కాబట్టి, మరి ఇలాంటి వీడియో ఎవరన్నా చేశారో లేదో నాకు తెలియదు. మరి లైక్ మాత్రం తప్పకుండా చేయండి. వినాయకుడు ఆశీస్సులు మీకు నిండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.